హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇక్కడ మహారాష్ట్రలో గిరిజన ప్రజలు చూడండి, బీడాకును కట్టలు కడుతున్నారు. పొద్దుగానే లేచి బీడాకు తెంపుకొచ్చి కట్టలు కడతారు. ఒక్కొక్క కట్టకు వచ్చేసి 70 ఆకులు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో కట్టలు. ఇటు సైడ్ 35, ఇటు సైడ్ 35. చూడండి, మహారాష్ట్ర గిరిజన మహిళలు, ఆదివాసీ ప్రజలు బీడాకు అనేది సేకరించి దీన్ని తెంపుకొచ్చి దీన్ని కట్టలు కట్టి విక్రయిస్తారు. कितना होता है एक ही कट्टा? हाँ, पैसा? हाँ, एक ही कट्टा में कितना पैसा? कितना गिरता पैसा एक ही कट्टा में?
100 के 600।
100 कट्टा में 600. చూడండి ఫ్రెండ్స్, ఇటువంటి 100 కడితే 700 వస్తాయి రోజు. 600, సారీ, 600 వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, బీడాకు బీడీలు తయారయ్యేది వీటితోనే. చూడండి ఫ్రెండ్స్, గిరిజన ప్రజలు ఎలా సేకరించారో బీడాకు. ఇది వచ్చేసి మహారాష్ట్రలో ఈ ఆకు అనేది తెద్దుగానే అడవికి వెళ్ళి దీన్ని సేకరించి తీసుకొస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్న కడుతున్నాడు ఆకు. ये किधर लेके जाता है?
कन्नड़ गाँव।
कन्नड़ गाँव। इसका कंपनी किधर है?
दुसानटोला।
कंपनी?
कंपनी मालूम नहीं। ठेकेदार रहता है, वो लेके जाता है।
ఇవన్నీ జమ చేసి సాయంత్రం వేరే కాడ లెక్క పెట్టి వస్తారు. టేకేదారు తీసుకుంటాడంట. ఇవన్నీ లోడ్ చేసుకొని కంపెనీ తీసుకుపోతారు ఫ్రెండ్స్. వీటితోటి బీడాకుతోనే బీడీలు అనేవి తయారవుతాయి. చూడండి ఫ్రెండ్స్, బీడాకు అంటే ఇదే. దీన్ని వీళ్ళ భాషలో తెందుపత్త అంటారు. వీళ్ళు వచ్చేసి గిరిజన మహిళలు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే like and share, subscribe. Bye friends. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కట్టగట్టిర్రు. ఇవి వచ్చేసి ఒక 100, 150 ఉంటాయి. Okay friends, bye. మన వీడియో నచ్చితే like and share, subscribe.